అయ్యలారా, నిన్న మేము రాత్రి వచ్చేటప్పుడు ఆల్రెడీ సభ అయిపోయింది. ఏవుకు 4 గంటల నుంచి మేలుకొలుపులు, ప్రభాత సేవ, గురుగీత, ఇంచుమించుగా మా సోదరుల మిత్రము గురుగీత చదివి తర్వాత నగర సంకీర్తనలో పాల్గొని అంగరంగ వైభవంగా చేస్తూ ఇప్పుడు అచల మహాసభల్లో మొట్టమొదటి సభలో మాకు అవకాశం ఇచ్చారు పెద్దలు. అయితే ముందే చెప్పారు, పరిపూర్ణం ఒకటి, లేనిరుకనేది ఒకటి. పరిపూర్ణము ఎరుకలు నిరిగి ఎరుకను మాను. ఇదే మన తాలూగా అచల సిద్ధాంతం తాలూగా నిజమైన క్రమము. ఆ క్రమంలోనే మనకి కృష్ణ ప్రభువు కూడా కందార్థాలు కూడా వ్రాశారు. ఏదైనా ముందు ఎరుకను బాగా వివరించిన తర్వాత పరిపూర్ణాన్ని చెప్పాలని చాలామంది చెప్తే, కృష్ణప్రభు ప్రతి ఒక్క విషయాన్ని ముందు పరిపూర్ణాన్ని ఎరిగించి తర్వాత ఎరుక విషయాన్ని మనకి తెలియజేసేవారు. అలా చాలా కందార్థాలు వారు అతను వాడారు. మొదల జలములు ఎరిగించేదా విదితముగా లేని ఎరుక వివరింతు పయన్, పరిపూర్ణమిదిగో ఇదిగో లేనిరుకని లేదని ఎరిగించేటి గురుడే సరి. అలా ప్రతి ఒక్క విషయంలోన ముందు పరిపూర్ణాన్ని చెప్పుతూ తర్వాత లేని ఎరుకని లేకుండా చేస్తున్నారు. ఇది బోధ క్రమ పద్ధతి అని చెప్పేసి మన పూర్వ పెద్దలు సుమారు 200 సంవత్సరాల క్రితం ఆయన కందార్థాలు కందపద్యాల రూపముగా మనకి ఈ బోధ క్రమముగా మొట్టమొదటి నుంచి లాస్ట్ వరకు 22 అధ్యాయాలు అతను రచిస్తూ, ఆ 22 అధ్యాయాల్లో మొట్టమొదటి సభా విజ్ఞాపన, ఆఖరిది శిష్య విజ్ఞాపన. గ్రంథ సమాప్తి, గ్రంథ సంపూర్తి పక్కన పెడితే శిష్య విజ్ఞాపనతో అతను గ్రంథాన్ని పూర్తి చేశారు. అలా క్రమ పద్ధతిగా ఏ అధ్యాయం తర్వాత ఏ అధ్యాయం చెప్పాలి, ఏ కందార్థం తర్వాత ఏ కందార్థం చెప్తే బోధ క్రమంగా వెళ్తుంది అని చెప్పారు. అలాగే మద్గురువులైనటువంటి ఎవరి గురువులు వాళ్ళకి ముందు సాంఖ్య తారకామనస్క మహావాక్య విచారణ చేస్తూ లేనెరుకను లేకుండా చేసి ఆ పైన ఉన్నదేదో ఉన్నది దాన్ని ఉండ చూసేటప్పుడు నువ్వు లేకుండా పోతావు అని చెప్పేసి మనకి బోధ చాలా చక్కగా ఒక రూట్లుగా తీసుకెళ్లారు. అదే రూఢీభావంగా తీసుకెళ్లారని చెప్తారు. అయితే అభ్యాసము, అభ్యాసాతీతము, ఆరూఢము, ఆరూఢాతీతమని మనకి పండితారాధ్య పండిత శివానంద స్వామి అయితేనేమి, మరి భాగవత కృష్ణప్రభు అయితేనేమి, మరి పెద్దలందరూ ఆ విధంగా చెప్పారు. అభ్యాసంలో ఒక విషయాన్ని ఆరూఢాతీతంకి వెళ్ళేటప్పటికి ఆ విషయాన్ని లేకుండా చేసే పద్ధతిగా మనకు తెచ్చున్నారు. అంటే మొదట చూసేది ఇది కాదు, అది పద్ధతిగా వెళ్తూ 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 ఆఖరికి లేకుండా చేసుకోవాలని చెప్తూ భద్రాద్రి రామశతకములో 7వ శేషపద్యం అనుకుంటాను. ఆత్మయందున ఏక ఆకాశముదయించే, ఆకాశమందు అనిలంబు పుట్టే, అనిలంబు వల్లను అగ్నిహోత్రుడు పుట్టే, అగ్నిహోత్రుని వల్ల అప్పు పుట్టే, అప్పు వల్లను అవని స్థలంబు పుట్టే, అవనియందు ఓషధులు అమరి పుట్టే, ఓషధుల యందు ననర అన్నము పుట్టే, అన్నమందు నరులాది సకల జంతు జాల జగ యుగంబులయ్య ఈ రీతి పరమాత్మ మాయ వలన. ఇది అభ్యాసం. అభ్యాసములో ఆత్మయందు ఆకాశం వచ్చింది, ఆకాశము నుంచి ఈ నాలుగు భూతాలు వచ్చాయి, చతుర్భూతాలు వచ్చాయని చెప్పేసి మనకి చక్కగా వివరిస్తూ ఏ భూతము ఏం పనిచేస్తుందో కూడా మనకు చెప్పుతూ అభ్యాసంలో బాగా తెలియజేశారు అది. అయితే ఆత్మయందున ఏక ఆకాశం ఉదయించే, ఆత్మ అనేది మూడు గుణాలతో కూడుకొని దానిలో అవ్యక్తము, మహత్తు, మహదాంకారాన్ని తెచ్చుకుంటూ ఆ మహదాంకారం దగ్గరే పంచభూతాలు, పంచేంద్రియాలు, పంచశబ్దాలు, అలాగే పంచదేవతలు ఇవన్నీ వచ్చి ఈ జగత్ అయింది. ఈ జగత్తులో నీవు నేను వచ్చామురా అని చెప్పేసి మన గురుదేవుడు అభ్యాసములు ఆ విధంగా చెప్తే, కొద్దిగా ముందుకెళ్ళి అభ్యాసాతీతములో బ్రహ్మన్రోరవ్యక్తం అవ్యక్తం మహత్తు, మహత్తు మహదాంకారం, మహదాంకారమే పంచతన్మాత్రి, పంచతన్మాత్రే పంచభూతాని. ఇక్కడ ఆత్మ అన్నారు, అక్కడ బ్రహ్మం అన్నారు. అయితే ఆత్మ బ్రహ్మ ఒకటేనా అంటే ఆత్మ అనేది గుణాలతో కూడుకున్నది, బ్రహ్మం అనేది ఏ గుణము లేకుండా ఉన్నటువంటి వస్తువు. అందుకే ఆయనకి ఇప్పుడే మా సోదరుడు కూడా చెప్పాడు, మరి ఇప్పుడు అవసరం వచ్చింది కూడా నేను చెప్తున్నాను. భగవద్గీత గురుగీతలో 2వ అధ్యాయంలో అచంత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ, అది అక్కడ నిర్గుణమై ఉన్నది. ఏది? బ్రహ్మము. గుణాత్మనే గుణాలు ధరించింది, ఆత్మ అయింది. ఆత్మయి మూడు గుణాలు ధరించి సకల భూతాలు సృష్టించి ఆ సకల భూతాలలో మనందరము వచ్చే పోతున్నాము. ఇది అద్వైత బోధలో ఇది ఒక మాట. అయితే దీన్ని అభ్యాసాతీతముగా మనం తీసుకొని ఆ బ్రహ్మము నుండి ఈ అవ్యక్తం అంటే ఏంటి, అవ్యక్తము నుండి మహత్తు అంటే ఏంటి, మహత్తు మహదాంకారం ఎలా ధరించబడ్డది, మహదాంకారం దగ్గర ఈ పంచ తన్మాత్రలు, పంచ తన్మాత్రల ద్వారా పంచభూతాలు ఎలా ఉద్భవించినాయి అని ఒకటికొకటి తెలుసుకుంటూ మళ్ళీ ఏది కూడా నీవు కావని చెప్పేసి నేతి నేతి మహావాక్యాల ద్వారా మళ్ళీ కింద నుంచి మీదకి తీసుకెళ్ళాలి. ఎక్కడ నిర్గుణము దగ్గర ఇవన్నీ ఒకటికొకటి ఒకటికొకటి లయమవుతాయి. ఆ బ్రహ్మము దగ్గర ఇవన్నీ లయమై బ్రహ్మము నుండి మళ్ళీ ఆత్మ ధరించి ఆత్మ నుండి ఇదంతా వచ్చిందని చెప్పేసి అభ్యాసాతీతములో మనకి చెప్తున్నారు.
జై బలో సద్గురు మహారాజ్కి. అయితే అభ్యాసాతీతమైన తర్వాత ఆరూఢం కాడికి వచ్చేటప్పటికి ఇదే వాక్యం, ఈ వాక్యాన్ని ఆరూఢం కాడికి వచ్చేటప్పటికి మనకి ఈ ఆత్మ, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనే మాటలు తీసుకుంటూ ఈ పంచభూతాల ద్వారా పంచేంద్రియ గుణములు, పంచేంద్రియములు. గుణములు ఎలా ధరించింది ఈ దేహము, ఇంద్రియాలు ఎలాగున్నాయి, ఈ గుణములు ఈ ఇంద్రియాలు ఏం చేస్తే ఈ దేహములో ఉన్న ఆత్మను తెలుసుకోగలము. అయితే మొట్టమొదట పృథ్వీతత్వం తీసుకుంటే గుణములు నరము, లస్తులు, చర్మ, నకరోమ, మాంసములు, ఇవి గుణములు పృథ్వీతత్వానికి. మరి ఇంద్రియాలు ఏంటి? వాక్కు, పాని, పాద, గుహ్య, గుదములు, ఇవి ఇంద్రియాలు, ఇవి గుణములు. ఈ గుణములు ఈ ఇంద్రియాలు కలిపి ఈ పృథ్వీతత్వంతో ఈ దేహములో తిష్ట వేసి ఉన్నాయి. అవి నీవు కావని తెలుసుకోవాలంటే గురువు అవసరం వచ్చింది. అలాగే జలము, స్వేద, మూత్ర, శ్లేష్మ, శుక్ల, శోణితములు జలగుణంబులు. అలాగే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు శబ్దం జలము తాలూకు ఇంద్రియాలు. అలాగే చలన, దావన, కంపన, కుంచన, ప్రసరణాధికములు పవనాది గుణములు. ఇక్కడ సమాన వ్యాన, ఉదాన, ప్రాణ, అపాన వాయువులు ఇంద్రియాలు. ఇవి గుణములు, ఇవి ఇంద్రియాలు. క్షుతి, పాస, ఆలస్య, సుషుప్తి, సంగమములు ఇంద్రియ గుణములు. అలాగే ఇక్కడ స్తోత్ర, తొక్కు, నేత్ర, జిహ్వ, గ్రాణములు, ఇవి ఇంద్రియములు. అలాగే భయ, కామ, క్రోధ, లోభ, లజ్జ అభోగుణములు అంటే ఆకాశం తాలూకు గుణములు. ఇక్కడ జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఇలా గుణములు, ఇంద్రియములు, స్థూల సూక్ష్మ దేహాలకు అనుసరించి నీవేదో తెలుసుకొని ఈ ఇంద్రియాలు నీవు కాదు, ఆ గుణాలు నీవు కాదు, ఈ రెండు కానిది ఏదైతే ఉందో అదే నీవు, అదే ఆత్మస్వరూపము, అదే నీ స్వస్వరూపంబు, నిక్కంబు, నిజపదంబు. ఆ విధంగా వెళ్ళిన తర్వాత అది అభ్యాసాతీతం. ఆరూఢం కాడికి వెళ్ళేటప్పుడు ఆరూఢాతీతములో ఈ విషయాల్ని మళ్ళీ కృష్ణప్రభు ఆకాశము శూన్యంబని లోకులు మొరపెట్టి దానిలో పవనాదులు ప్రాకటముగా పుట్టినవని చీకాకుగా చెప్పినారు. ఛీ వినరాదు, వంధ్యాసంతి క్షితిలోనే లేదు, కాకుంటే విను చోద్యము కుందేటి కొమ్ముల ఆకాలములో మేము గంటిమి, చే వినరాదు, వంధ్యాసంతి క్షితిలోనా లేదు. అంటే నాయన ఆకాశము శూన్యమైనప్పుడు దానిలో ఈ పవనాదులు ఎలాగ పుట్టాయిరా, ఈ నాలుగు విషయాలు ఎలాగ పుట్టాయి, అవన్నీ చీకాకుగా చెప్తున్నారు ఈ బోధలన్ను. ఇవి గజిబిజి మార్గము, ఇది ఏమీ కాదు. ఏమీ లేనటువంటిది ఏదైతే ఉందో అది సర్వదా సర్వకాల సర్వావస్థల యందు నిండి నిబిడీకృతమై ఉంది.
ఇదంతా వస్తుంటుంది పోతుంటుంది. కృష్ణప్రభు ఇంకో కందార్థంలో చెప్తాడు, రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుకయనుచు లెస్సగ దృఢమౌ, దానుక నీవీ మంత్రము మానక జపించుచుండు మానీతీశాలి, లేనిదే లేదు మరువాకీ జోలి, లేనిది లేదా నీ పూని నిశ్చయమైతే తానొక్కటుండును. ఏదైతే ఉందో అది ఎప్పటికీ ఒక్కలాగే ఒక్క తీరై ఉంటుంది. కాబట్టి దాన్ని నువ్వు బాగా గురువు ద్వారా ఎరిగితే అప్పుడు ఉన్నదేదో ఉండబడుతుంది, లేనిదేదో లేకుండా పోతుందని చెప్తూ, మరి ఒక నిమిషం ఎక్స్ట్రా అయింది కాబట్టి పెద్దలు క్షమించాలని కోరుకుంటూ, మనసావాచ కర్మన త్రికరణ శుద్ధిగా మీ అందరికీ శిరసాష్టాంగ దండ.